Hello everyone, welcome back to Aisha Textile. So ఇవాళ మనం వచ్చిన మళ్ళా ఐషా టెక్స్టైల్. సో ఐషా టెక్స్టైల్ అయితే హైదరాబాద్ లో అయితే చాలా బిగ్గెస్ట్ షాప్ ఉంటుంది. సో ఇప్పుడు అయితే మన దగ్గర ఇప్పుడు ఇది ఐటమ్స్ అయితే new new varieties, new new items అయితే మన అక్క చెల్లెల కోసం అయితే తీసుకొచ్చిన. నా అడ్రస్ అయితే మళ్ళా మళ్ళా నా అడ్రస్ అయితే ఈజీ ఉంటుంది. హైదరాబాద్ లో అయితే ఐషా టెక్స్టైల్ అయితే చాలా బిగ్గెస్ట్ హోల్సేలర్, బిగ్గెస్ట్ షాప్ ఉంటుంది. మినిమం బిల్ వచ్చేసి 5 to 10,000 చేయాలి. నా అడ్రస్ అయితే మళ్ళా మళ్ళీ అడ్రస్ చెప్పేస్తున్నా, ఈజీ ఉంటుంది. అడ్రస్ అయితే మనకి హైదరాబాద్ మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకి వస్తుంది. రైట్ సైడ్ లో మనకి షాదా హోటల్, దీని నుంచి ఇంకా కొంచెం ముందుకి వస్తుంది. రైట్ సైడ్ లో మనకి భారత్ పెట్రోల్ పంప్, దాని ఎదురుగానే ఒక సందు కనబడుతుంది. ఆ సందులో మనం లోపల ఎంట్రీ తీసుకుంటేనే రైట్ సైడ్ లో మనకి ఒక చాలా పెద్ద బిల్డింగ్ కనబడతాయి. ఆ బిల్డింగ్ లో వస్తే సెకండ్ ఫ్లోర్ లో మన షాప్ ఉంటది. ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే కూడా పైన రెండు నంబర్స్ మెన్షన్ చేస్తున్నా. ఆ నంబర్ కి మీరు వెంటనే మీరు కాల్ చేసుకుంటే వెంటనే నా దగ్గర నుంచి నా పర్సన్ వచ్చి మనకి పికప్ కూడా చేసుకుంటారు. సో ఈ వీడియోలో మాత్రమే చాలా చాలా తక్కువ ప్రైజెస్, అండర్ కాస్ట్ ప్రైజెస్ కి తీసుకొచ్చిన. ప్రైస్ అయితే మనకి cost to cost, under cost prices కి తెచ్చిన. ఎవరైనా ఈ వీడియో చూస్తున్నా అంటే కంపల్సరీ స్కిప్ చేయకండి. స్కిప్ చేసుకుంటే మనకి ఏమి కూడా అర్థం అవుతుంది. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నిదానంగా కూర్చొని మొత్తం వీడియో అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. మినిమం బిల్ వచ్చేసి 5 to 10,000 చేయాలి. ఈసారికి ఈ వీడియోలో అయితే మనకి చాలా ధమాకా, బంపర్, ధూమ్ ధడాకా ఆఫర్ తీసుకొచ్చిన. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐటమ్ అయితే, ఫస్ట్ ఐటమ్ అయితే మనకి చాలా చాలా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా చూడండి. ఫస్ట్ ఐటమ్ అయితే ఫస్ట్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. న్యూ వెరైటీ, న్యూ మోడల్ ఉంటది మనకి శారీలో. ఇది అయితే ఇది మనకి వితౌట్ బ్లౌజ్ లో మనకి శారీ వచ్చింది చూడండి, విత్ పోచంపల్లి బార్డర్. అండ్ మనకి శారీ అయితే చాలా చాలా లుక్ ఆఫ్ శారీ ఉంటది చూడండి, చాలా సూపర్ ఉంటది. మన అక్క చెల్లెల కోసం అయితే తీసుకొచ్చిన. ఇలాంటి కొంగు వచ్చేసి శారీ మొత్తం ఇలా ఉంటది చూడండి. శారీ అయితే మొత్తం ఇలా ఉంటది. ఇలాంటి శారీ ఉంటది. మొత్తం శారీ కూడా చూసుకోవచ్చు. ఇలాంటి శారీ వచ్చేసి జాకెట్ రావు. దీంట్లో వచ్చేసి ఇలాంటి బండల్లో అయితే ఆల్ డిజైన్స్, ఆల్ కలర్స్ వేరే వేరే ఉంటది మనకి. ప్రైస్ అయితే మనకి ఆఫర్ ప్రైస్ ఉంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 94 రూపాయలు, 94 రూపీస్. సో నా షాప్ అయితే చాలా పెద్దగా ఉంటుంది చూడండి. ఇలాంటి కస్టమర్స్ లైవ్ గా వీడియో చూస్తున్నా, ఇలాంటి కస్టమర్స్ కూడా నా దగ్గర ఉంటారు. నా షాప్ కి విజిట్ చేసి సరుకు పర్చేస్ చేస్తారు. మినిమం బిల్ వచ్చేసి 5,000 చేయాలి. ఇలాంటి పార్సల్ టు పార్సల్ కూడా నా దగ్గర ప్యాక్ అవుతుంది, సేల్ అవుతుంది. మీరు నా షాప్ కి విజిట్ చేసిన అంటే వెరైటీస్ అయితే చాలా ఉంటుంది. కంపల్సరీ నా షాప్ కి అయితే విజిట్ చేసి తీసుకోవాలి. ఇలాంటి పార్సల్స్ అయితే మనకి మనకి ఊళ్ళలో కూడా పంపాలంటే నా దగ్గర అయితే ఆల్ ఓవర్ ఇండియా సప్లయర్, నేను ఆల్ ఓవర్ ఇండియా మనకి పంపిస్తూనే ఉంటాను. నేనైతే మినిమం వచ్చేసి 5,000 చేయాలి బిల్ కంపల్సరీ. నెక్స్ట్ ఐటమ్ అయితే మనకి ఇంకొకటి ధూమ్ ధడాకా ఆఫర్ లో తీసుకొచ్చిన. ఈ ప్రైస్ కి అయితే మీరు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా తిరిగి చూసుకుంటే కూడా ఈ ప్రైస్ కి అయితే ఎవ్వరు ఇయ్యరు మీకు. కానీ ఐషా టెక్స్టైల్ లో బిగ్గెస్ట్ ధమాకా ధూమ్ ధడాకా సేల్ లో తీసుకొచ్చిన. స్కిప్ చేయకుండా వీడియో చూసినా అంటే చాలా చాలా సూపర్ ఉంటది. లాభం వెరైటీస్ మన అక్క చెల్లెల కోసం అయితే. ఇది చూడండి, శారీ అయితే ఇలాంటి సూపర్ ఆఫ్ శారీ ఉంటది. ఇలాంటి కొంగుకి ట్రైజల్ శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటది చూడు. ప్యూర్ బెంగళూరు సాఫ్ట్ ఇది వెరైటీ అయితే చాలా చాలా సూపర్ ఉంటది. బట్ట అయితే చాలా స్మూత్ గా ఉంటది. బట్ట ప్యూర్ జరీ విత్ జరీతోని ఉంటది వివింగ్. అండ్ ఇలాంటి జాకెట్ దీంట్లో వచ్చేసి 8 కలర్ సెట్. నా దగ్గర అయితే set to set compulsory purchase చేయాలి. సింగిల్ సారీ సింగిల్ సెట్ అయితే అసలుకి not available. మీరు షాప్ కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ అయితే అవైలబుల్ ఉంటది. సింగిల్ సారీస్ అయితే ఇవ్వని. ఇలాంటి కలర్ రేంజ్ వచ్చేసి మనకి కలర్ రేంజ్ అయితే సూపర్ ఉంటది. 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటది చూడండి. కలర్ రేంజ్ అయితే మీకు ఒకవేళ రాలేకపోతే మీరు స్క్రీన్ షాట్ వెంటనే తీసి పంపించిన అంటే ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు రాలేకపోతే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం 5,000 the సరుకు పర్చేస్ చేయాలి. ఇలాంటి వచ్చేసి 8 colours 8 colour matching set. And దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ అండర్ కాస్ట్ ప్రైస్ కి ఇస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ 499 రూపాయలు, ఓన్లీ 499 రూపీస్ దీని ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇంకొకటి క్యాట్లాగ్ ఐటమ్. క్యాట్లాగ్ లో అయితే మనకి ఇది న్యూ మోడల్ న్యూ ఐటమ్ అంటారు చూడండి. బంబు క్రష్. బంబు క్రష్ అయితే మనకి చాలా చాలా ట్రెండింగ్ లో ఉంది. Paithani crush new model new variety ఉంటది చూడండి. క్యాట్లాగ్ మోడల్ ఉంటది. ఫస్ట్ ఫాల్ అయితే మనకి శారీ చూపిస్తారు చూడండి. దీంట్లో వచ్చేసి 8 కలర్ మ్యాచింగ్ సెట్ అండ్ మనకి విత్ కొంబో క్యాట్లాగ్ తో సహా తీసుకొచ్చిన చూడండి. ఇలాంటి శారీ అయితే మనకి fancy designer boutique style item. ఇలాంటి కొంగుకి మాత్రం మొత్తం శారీ వచ్చేసి బాందిని, కింద బార్డర్ అయితే కలంకారీ బార్డర్. ఇది కూడా అండర్ కాస్ట్ ప్రైస్ కి ఇస్తున్నా చూడండి. తప్పకుండా విజిట్ చేయాలి షాప్ కి. విజిట్ చేయలేకపోతే మీరు వెంటనే బస్ టికెట్లు బుక్ చేసుకొని వెంటనే నా షాప్ కి విజిట్ చేసుకుంటే మీకు కూడా హైగా లాభం వస్తుంది. మనకి మీరు కూర్చొని హైగా కూర్చొని లాభం తినొచ్చు. అలాంటి వెరైటీస్ తీసుకొచ్చిన ఈసారికి అయితే 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటది చూడండి. మ్యాచింగ్ అయితే కలర్ రేంజ్ అయితే చాలా చాలా సూపర్ రేంజ్ కలర్ రేంజ్ మనకి డార్క్ కలర్ రేంజ్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ఉంటుంది చూడు. క్యాట్లాగ్ మోడల్ ఈ ప్రైస్ కి అయితే ఎక్కడ కూడా దొరకవు. కానీ ఐషా టెక్స్టైల్ హైదరాబాద్ అయితే మనకి చాలా బిగ్గెస్ట్ షాప్ ఉంటుంది, హబ్ ఉంటుంది మనకి. ఒకసారి అయితే శారీస్ కావాలంటే కంపల్సరీ మార్కెట్ కి వస్తున్నా అంటే ఐషా టెక్స్టైల్ అయితే బాగా గుర్తు పెట్టుకోవాలి మైండ్ లో అయితే. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ 399 రూపీస్ ఓన్లీ, 399 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డిజిటల్ సాఫ్టీ. డిజిటల్ సాఫ్టీ అయితే చాలా చాలా ట్రెండింగ్ లో ఉంది. మన అక్క చెల్లెలు అయితే లాభం తిని యాద్ చేయాలి, ఎక్కడ దొరకకుండా వెరైటీ తీసుకొచ్చిన చూడండి. శారీ చూడు, ఎక్సలెంట్ గా ఉంటది శారీ అయితే. ఇలాంటి కొంగు, కొంగుకి వచ్చేసి ట్రైజల్స్, మొత్తం శారీ అయితే డిజిటల్ ప్రింట్. ఇది మార్కెట్ ప్రైస్ ఎక్కడ 850 to 900 rupees price ఉంది. కానీ ఐషా టెక్స్టైల్ లో అయితే చాలా చాలా తక్కువ ప్రైస్. ఇలాంటి జాకెట్ వస్తది. అండర్ కాస్ట్ ప్రైస్ కి ఇస్తున్నా చూడండి. ప్రైస్ చెప్తే అందరు పరేషాన్ అయిపోవాలి అక్క చెల్లెలు అయితే. వెరైటీ అయితే చాలా చాలా సూపర్ ఉంటది. ఒకసారి అయితే కలర్ రేంజ్ చూపిస్తా చూడండి, మీరు కూడా చూసుకోవచ్చు. కలర్ రేంజ్ అయితే చాలా చాలా సూపర్ ఉంటది చూడండి. కలర్ రేంజ్ అయితే eight colour piece set and matching set అయితే చాలా చాలా సూపర్. ఇగోండి, eight colours, super of colour range, super of variety, all designs, all colours వేరే వేరే ఉంటది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ 549 రూపాయలు, 549 రూపీస్ కి ఇస్తున్న అండర్ కాస్ట్ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్. ఇది అయితే మనకి గంగా పట్టు. గంగా పట్టు అయితే అందరికీ తెలుసు మన అక్క చెల్లెలకి అయితే. 2.5 గ్రామ్ పట్టు. 2.5 గ్రామ్ పట్టులో మనకి ఎయిట్ పీసెస్ తీసుకోవాలి. బిగ్ బార్డర్ విత్ మనకి ఫ్లవర్ డిజైన్ పట్టు శారీ. ఇలాంటి చూడండి మీరు. ఇలాంటి వచ్చేసి కొంగు, కొంగు మొత్తం శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది చూడండి. శారీ అయితే సూపర్ ఉంటది. వెరైటీ అయితే చాలా బాగుంటది చూడండి. ఇలాంటి జాకెట్, దీంట్లో జాకెట్ ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసి eight colour matching set, super of colour range, eight colour set to set compulsory తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ప్రైస్ అయితే ఎక్కడ దొరకకుండా ప్రైస్ కి ఇస్తున్నా. ఓన్లీ దీని price, under cost price 474 rupees, 474 రూపాయలు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి. Super of variety, super of item. ఇది చూడండి, బర్బరీ డిజిటల్. నెక్స్ట్ అయితే ఇది బర్బరీ డిజిటల్ ఉంటది చూడండి. వెరైటీ అయితే చాలా సూపర్ ఉంటది చూడండి. ఇది కూడా మన అక్క చెల్లెల కోసం అయితే తీసుకొచ్చిన pure digital Burberry with tassels with కొంగు. శారీ అయితే మొత్తం ఇలా వస్తది చూడండి. శారీ అయితే సూపర్ ఉంటది చూడండి. వెరైటీ అయితే చాలా బాగుంటది. అండ్ మనకి ఇలాంటి డిజిటల్ జాకెట్, దీనిలో వచ్చేసి six colour range matching set. Set అయితే చాలా చాలా సూపర్ ఉంటది చూడండి. Super of variety, super of item ఉంటది. Super of variety, super of item ఉంటది చూడండి. కలర్స్ అయితే చాలా చాలా సూపర్ ఉంటది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, అండర్ కాస్ట్ ప్రైస్. ఓన్లీ దీని ప్రైస్ 624 రూపాయలు, 624 rupees only దీని ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్ ఇది. ఇది కూడా చాలా బాగా ట్రెండింగ్ లో ఉంది. సావిత్రి పట్టు, న్యూ ఐటమ్, న్యూ మోడల్. ఇది చూడండి, శారీ అయితే బిగ్ బార్డర్. మనం పట్టు చీర లెక్క మనకి పెళ్లిలో కట్టుకొని వెళ్తే మనకి ప్యూర్ పట్టు చీర కట్టుకోవాలి అవసరమే ఉండదు. ఇలాంటి పట్టు శారీస్ అయితే మనకి ఈ సారికి అయితే నేనైతే ఆఫర్ ధరకి తీసుకొచ్చిన. ఈ ఆఫర్ అయితే మీరు అస్సలకి మిస్ చేయకండి. ఇలాంటి కొంగు వస్తుంది. మొత్తం శారీ ఆల్ ఓవర్ ఇలా జంగ్లా డిజైన్ వస్తుంది. పట్టులో మనకి ప్యూర్ ఐటమ్ ఉంటది చూడండి.
చాలా చాలా సూపర్ ఉంటది ఇలాంటి జాకెట్. దీనిలో వచ్చేసి four colour set, matching set, mini set ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ఉంటది చూడండి. ప్రైస్ అయితే, ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు, ₹449. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి క్యాట్లాగ్. క్యాట్లాగ్ లో ఇది కూడా మనకి with combo, with cover packing, with box, ఇలాంటి క్యాట్లాగ్ కూడా ఉంటది చూడండి. న్యూ మోడల్, న్యూ వెరైటీ ఉంటది చూడండి. ఒకసారి అయితే శారీ ఓపెన్ చేసి చూపిస్తా. విత్ టాజిల్స్, విత్ మనకి షిబోరి డిజైన్ ఇలాంటి చూడండి. ఇలాంటి కొంగు మొత్తం శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తాయి చూడండి. శారీ అయితే సూపర్ ఉంటది మనకి. ధూమ్ ధడాకా సేల్. ఇలాంటి జాకెట్. జాకెట్ వచ్చేసి మనకి కలర్ రేంజ్, కలర్ రేంజ్ అయితే super of colour range, six colour range matching set. And దీని ప్రైస్ వచ్చేసి మన అక్క చెల్లెల కోసం అయితే చాలా చాలా తక్కువకి తీసుకొచ్చిన. ఓన్లీ దీని ప్రైస్ ₹324, ₹324 with catalogue, with photo, with box item. Next వచ్చేసి ఈ ఐటమ్ చూడండి, న్యూ మోడల్, న్యూ వెరైటీ. ఇది అయితే జిమ్మిచూ. జిమ్మిచూలో అయితే డిలక్స్ బట్ట ఇది. New variety, new model. Sari చూసుకోవచ్చు మీరు. న్యూ వెరైటీ, న్యూ మోడల్ ఉంటది చూడండి. డిజైనర్ ఐటమ్ ఇది కూడా, బుటిక్ స్టైల్. బట్టలో మీరు షైనింగ్ కూడా చూసుకోవచ్చు, మెరుస్తుంది చీర అయితే. చీర కట్టుకున్న తర్వాత బంగారం వేసుకోవాలి అవసరం ఉండదు మనకి, అలాంటి చీర ఉంటది చూడండి. శారీ అయితే ఆల్ ఓవర్ ఇలా ఉంటది చూడండి. శారీలో షైనింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. షైనింగ్ అయితే చాలా బాగా మెరుస్తుంది, చీర అయితే మెరుస్తుంది శారీ. దీనికి స్పెషల్ జాకెట్. జాకెట్ వచ్చేసి మనకి work jacket, super of variety, super of item ఇది చూడండి. ఇది వర్క్ జాకెట్. ఇలాంటి కలరింగ్ మ్యాచింగ్ సెట్. ప్రతి ఒక్క చీరకి అపోజిట్ బ్లౌజ్ చూడండి. ప్రతి ఒక్క చీరకి అపోజిట్ బ్లౌజ్ ఉంటది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ ₹479, ₹479 ఓన్లీ దీని ప్రైస్. ఇంకొకటి అయితే వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వెరైటీస్ అయితే చాలా ఉంటుంది. నా షాప్ కి విజిట్ కూడా చేసి తీసుకోవచ్చు. ఒకవేళ మీరు రాలేకపోతే వీడియో కాల్ లో కూడా సరుకు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. Thank you for watching.